రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ కోహెడ గ్రామంలో నగర శివారు మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో విలీనం సందర్భంగా తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో విలీనం చేయడాన్ని మరియు 53వ డివిజన్గా కోహెడను కాకుండా తొర్రూర్ను ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తూ కోహెడ గ్రామ ప్రజలు పార్టీలకు అతీతంగా కోహెడ అఖిలపక్ష కమిటీగా ఏర్పాటై కోహెడను 53వ డివిజన్గా ప్రకటించేంతవరకు తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ నుండి ఎల్బీనగర్ జోన్లో కలిపేంతవరకు తమ పోరాటాన్ని కొనసాగిస్తామని ఇందులో భాగంగా రాత్రి కోహెడలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోహెడ అఖిలపక్ష కమిటీ నాయకులు, సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొని 53వ డివిజనుగా తొర్రూరు వద్దు, కోహెడ ముద్దు, చార్మినార్ వద్దు, ఎల్బీనగర్ ముద్దు అని నినాదాలతో హోరెత్తించారు.
ఈరోజు మన తుని ఈ ర్యాలీని మనం సక్సెస్ఫుల్ చేయాలి. ఇది ఏ
జై కోహెడ, జై కోహెడ, జై కోహెడ. కోహెడ పేరును వెంటనే 153 డివిజన్ కు కోహెడ 53వ డివిజన్ కు కోహెడ పేరును వెంటనే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పేరు ముద్దురా,
తొర్రూరు వద్దురా, చార్మినారు వద్దురా,
పేరు ముద్దురా, ఎల్బీనగర్ ముద్దురా.
కోహెడ ఉనికే ప్రమాదం ఉంది. ఈ కొన్ని రోజుల తర్వాత తొర్రూరును డివిజన్ గా ప్రకటించి మన కోహెడ తీవ్ర అన్యాయం చేసిరు. కావున ఆ కోహెడ డివిజన్ ప్రకటించే వరకు గ్రామం అయింది. ఇది అందరు మీరు అందరు ప్రత్యక్షంగా చూసిరు. కావున ఈ రోజు ఈ జోన్ ను తీసుకెళ్లి చార్మినార్ కలుపుతుంటారు, అదే విధంగా తొర్రూరుగా ప్రకటిస్తారు. కావున కోహెడ ప్రజలు తీవ్ర అన్యాయం జరుగుతుంది.
రవాణా సౌకర్యం లేని చార్మినార్కి వెళ్ళి మన పనులు చేయించుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. గెజిట్ రిలీజ్ చేయడం జరిగింది. మన తుర్కయంజాల్ మున్సిపాలిటీని రెండు డివిజన్స్ గా విడదీశారు. ఒకటి తుర్కయంజాల్, ఒకటి తొర్రూరు అని. అసౌకర్యాలు కలుగుతాయి కాబట్టి మేమందరం ఈరోజు పొద్దున గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, యువకులు, విజ్ఞానవంతులు, డాక్టర్లు అందరు కలిసి ఒక జేఏసీగా ఏర్పడి తొర్రూరు డివిజన్ వద్దు, కోహెడ డివిజన్ ముద్దు అనే విధంగా మనం అందరం ఒక స్లోగన్స్ తీసుకొని మన కోహెడ డివిజన్ని ప్రకటించే విధంగా మనం అందరం కృషి చేయాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. వీళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళు తిరుగుతున్నారు అనేసి ఎవ్వరు నిరుత్సాహపడద్దు. ఇది ఇన్విటేషన్ లేని ప్రోగ్రాం మనమందరి బాధ్యతగా ముందుకెళ్ళి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో విజయవంతం చేసి కోహెడ గ్రామాన్ని డివిజన్గా మార్చి తదుపరి పరిణామాలు మనకి ఎలా ఉంటాయి మీ అందరు చూస్తారు. మనం విజయం సాధించే వరకు అలుపెరగని పోరాటం చేద్దామనేసి మీ అందరి మరోసారి చేతులెత్తి స్వాగతిస్తున్నాం. అందరికీ కోహెడ జేఏసీ, కోహెడ జేఏసీ.
వర్ధిల్లాలి.
మన చిన్నతనంలో మండల స్థాయిగా కొనబడే కోహెడ గ్రామము దానికి నోచుకోలేదు. తుర్కయంజాల్ మున్సిపాలిటీ అయినప్పుడు ఇక్కడ ఏ పనులు కావు. అందుకే అందరు ప్రజలందరూ మన కోహెడ గ్రామంలో అందరూ పేరు పేరున అందరూ ఈ ఉద్యమంలో పాల్గొని మన కోహెడ పేరు డివిజన్ గా మార్చుకోవాలని నా మనవి.
పోరాడదాం. తొర్రూరు పేరు వద్దురా,
కోహెడ పేరు ముద్దురా,
తొర్రూరు పేరు వద్దురా.
కోహెడ పేరు ప్రకటించాలి,
53వ డివిజన్ కు కోహెడ పేరును వెంటనే
ప్రకటించాలి, ప్రకటించాలి,
ప్రకటించాలి, ప్రకటించాలి,
ప్రకటించాలి, కోహెడ ముద్దురా, కోహెడ ముద్దురా, ఎల్బీ నగర్ ముద్దురా, ఎల్బీ నగర్ ముద్దురా, ఎల్బీ నగర్ ముద్దురా.
తొర్రూరు వద్దురా, తొర్రూరు వద్దురా, చార్మినార్ వద్దురా, చార్మినార్ వద్దురా, చార్మినార్ వద్దురా,
ఏకగ్రీవంగా నిర్మాణం చేసుకుంటున్నాము. కాబట్టి దీని గురించి మనం ఎక్కడికైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మనకు కోహెడ పెద్ద గ్రామము. ఈ
వర్ధిల్లాలి కోహెడ జాయింట్ యాక్షన్ కమిటీ, వర్ధిల్లాలి కోహెడ జాయింట్ యాక్షన్ కమిటీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భిక్షపతి గారు, Koheda joint action committee
అనేది చాలా పెద్దది. ఇక్కడ మైనింగ్ కానీ అన్ని రకాలుగా మన కోహెడని వాడుకొని మన కోహెడని ఏ విధంగా కూడా ఆ అభివృద్ధి పదంలో నడిపించకుండా తొర్రూరుని డివిజన్ గా చేయడం అనేది చాలా అన్యాయము. దీన్ని కోహెడ ప్రజలందరూ ఖండించాల్సిందిగా కోరుతున్నాం.
joint action
Koheda నాయక, కోహెడ జేఏసీ, కోహెడ జేఏసీ ఉన్నటువంటి ఫలాలన్నీ వాళ్ళ అవసరాలకు అనుగుణంగా అనుభవించుకుంటారు. ఉదాహరణకు చెప్పాలంటే ఔటర్ రింగ్ రోడ్లో భూములు కోల్పోయినాము, ప్లాట్లు కోల్పోయినాము. ప్లాట్లు కోల్పోయిన వ్యక్తులకు మన కోహెడ సర్వే నెంబర్ని 507నే ల్యాండ్ తీసుకోవడం జరిగింది పేద ప్రజల నుంచి. అదేవిధంగా హాస్టల్ భవనం మన నుంచే, ఇంకోటి ఆఖరికి వక్ఫ్ బోర్డు కూడా మన భూములే కేటాయించడం జరుగుతుంది. ఈ మధ్య సబ్ స్టేషన్కు మన భూమి. ఈ విధంగా ఏమవుతుంది, అన్ని రకాల మన యొక్క రెవెన్యూ భూమిని అనుభవించుకుంటూ మనకు వచ్చే మన పేరును అస్తిత్వం కోల్పోయే విధంగా తొర్రూరు డివిజన్గా ప్రకటించడం అంటే ఇది కోహెడ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఒక సిగ్గుచేటు అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన అస్తిత్వాన్ని ఎప్పుడైనా మనం కాపాడుకోవాలి. ప్రతి ఇక్కడ ఒక 40-50 సంవత్సరాల నుంచి ఎక్కడ స్కూల్ లేని టైంలో కోహెడ గ్రామంలో స్కూల్ ఉన్నది. ఇక్కడ నుంచి ప్రతి వ్యక్తి రాజకీయంగా అధికారపరంగా అందలం ఎక్కిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళందరూ గురువుకు ఒక గురుదక్షిణ ఇవ్వాలనే ఆలోచన కూడా లేకుండా అయిపోయింది ఇక్కడి నుంచి ఎదిగిన వాళ్ళందరికీ. ఒకవేళ మేము చేసిన పోరాటము.
కోహెడ గ్రామంలో ఏ వనరులు తక్కువ ఉందని తొర్రూరు గ్రామానికి ఇచ్చినా ఫస్ట్ చెప్పాలి. ఎవరే కానీ ఏం చేసినా సరే కానీ ఫస్ట్ కోహెడ గ్రామం ఏం పాపం చేసింది? భూములు ఇవ్వలేదా? ల్యాండ్స్ ఇవ్వలేదా? అన్ని అదేవిధంగా 118 ఎకరాల పంచాయతీ అది అట్నే ఉండిపోయింది. అదేవిధంగా మన కోయడగుట్ట వెనకంగా వీరులమైతేనే అంటే ముందు ముందు జరగాలి, జరగకుండానే తెగిస్తే కొట్లాడితే కానీ తెలంగాణ రాలేదు. మనకందరూ తెలుసు, కోహెడ మండలంలోనే తెలంగాణ కొట్లాడింది కోహెడ గ్రామం ఫస్ట్ గ్రామం. కాబట్టి మనం ఎక్కడ ఫెయిల్ కాలేదు, పాస్ అయినాం. కాబట్టి ఈ ప్రాబ్లంలో కూడా మనం పాస్ అవుతాం. కోహెడ గ్రామాన్ని 33, 30 జై కోహెడ, జై జేసీ నాయకత్వం.
జై జై కోహెడ, వర్ధిల్లాలి.
పోరాడదాం కోహెడ ప్రజల డిమాండ్స్ నెరవేరేంత వరకు
పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం. కోహెడ ప్రజల డిమాండ్స్ నెరవేరేంత వరకు
పోరాడదాం, పోరాడదాం,
డివిజన్కు తొర్రూరు పేరును తొలగించి కోహెడ పేరు పెట్టేంత వరకు
పోరాడదాం, పోరాడదాం,
53వ డివిజన్ కు తొర్రూరు పేరును తొలగించి కోహెడ పేరు పెట్టేంత వరకు తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్ నుంచి ఎల్బీనగర్ జోన్ మార్చేంత వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
కోహెడ ప్రజల పక్షాన మనము
ఎల్బీ నగర్ ముద్దురా ప్రకటించాలి, ప్రకటించాలి. కోహెడ ముద్దురా, కోహెడ ముద్దు, కోహెడ ముద్దురా ప్రకటించాలి, ప్రకటించాలి.
తొలగించి కోహెడ పేరును వెంటనే
మార్చాలి, మార్చాలి, ప్రకటించాలి,
ఎల్బీ నగర్ జోన్లోకి వెంటనే.
ప్రకటించాలి, ప్రకటించాలి.
యాదగిరి 1, 2 శివ, మన పెంటన్న కృష్ణప్రసాద్, అదేవిధంగా శివయ్య, బూర రమేష్, దాజ్మీర్ అమర్నాథ్ గుప్తా ఇద్దరు నెరవేరే వరకు
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం. తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్ లో నుండి ఎల్బీ నగర్ జోన్ లో మార్చేంత వరకు
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం. తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్ లో నుండి ఎల్బీ నగర్ జోన్ లోకి మార్చేంత వరకు, చేర్చేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.